Hello viewers, welcome back to our channel. మరి నిఖిల్ అయితే ఇంకొక పోస్ట్ని అయితే షేర్ చేసుకున్నాడు. మరి ఈ పోస్ట్ చూసిన వాళ్ళందరూ చాలా రకాలుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది కదా, అలా అయితే షేర్ చేసుకున్నారు. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి ఛానల్ని. మరి నిఖిల్ షేర్ చేసిన ఆ పోస్ట్ ఏంటంటే, నమ్ముకోండి, మిమ్మల్ని మాత్రమే నమ్ముకోండి, ఎందుకంటే నీకంటే ధైర్యవంతుడు ఎవరూ ఉండరు, అందుకే నిన్ను మాత్రమే నమ్ముకోండి అంటూ షేర్ చేసుకుంటూ వచ్చాడు తన సోషల్ మీడియా వేదిక ద్వారా. మరి ఈ పోస్ట్ చూసిన వాళ్ళందరూ అయితే కొంతమంది అయితే తన ఫ్యాన్స్కి, తనను అభిమానించే వాళ్ళందరికీ అయితే నిఖిల్ అయితే ఇలా గుడ్ అడ్వైజ్ అయితే ఇచ్చారని కొందరు అంటుంటే, మరికొందరేమో కావ్య అయితే నిఖిల్కి బ్రేకప్ చెప్పేసింది కదా, అదే మనల్ని మనం నమ్ముకుంటే మనల్ని విడిచి మనం ఎక్కడికి వెళ్ళలేం కదా, సో అందుకే మనమే మనకు ధైర్యం అని చెప్పేసి అయితే ఈ ఇంట్రెస్టింగ్ పోస్ట్ అయితే షేర్ చేసుకున్నాడు నిఖిల్ అని కొందరైతే అంటున్నారు. నిఖిల్ షేర్ చేసిన ఈ పోస్ట్ చూసిన మరికొందరు అయితే కావ్య నిఖిల్ మీరిద్దరూ కలవండి, హ్యాపీగా ఉండండి, ఒక స్టెప్ అయితే ఇంకా ముందుకు తీసుకువెళ్ళండి అని చెప్పి అయితే కామెంట్స్ కూడా చేస్తున్నారు. నిఖిల్ అయితే బిగ్ బాస్ నుంచి వచ్చాక ఎక్కడా ఆగకుండా కొన్ని ప్రాజెక్ట్స్ అయితే చేస్తూనే వచ్చాడు. మరైతే తను కొత్తగా చేసిన పట్టు పట్టు చీర సాంగ్ అయితే నైని పవనితో చేసిన సాంగ్ సెప్టెంబర్ 12th అయితే రిలీజ్ కానుంది. ఇలా ఇద్దరికి కూడా కామెంట్స్ వస్తూనే ఉన్నాయి. కానీ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటున్నారు. కావ్యశ్రీ అయితే లేటెస్ట్గా అయితే తను హ్యాపీగా ఉన్నట్టు ఒక ఫోటోని అయితే షేర్ చేసుకున్నారు. ఆ ఫోటోని అయితే మీరు ఈ వీడియోలో చూడొచ్చు. మరి నిఖిల్ షేర్ చేసిన పోస్ట్ చూసిన వాళ్ళందరూ ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉందని అయితే అంటున్నారు నెటిజన్లు అయితే. మరికొందరైతే ఒక ఇంటర్వ్యూలో నిఖిల్ అయితే అయిపోయిందాన్ని అయిపోయినట్లే వదిలేస్తే మంచిది, ఇంకా ఆపే ఇంకా బెటర్ ఏమో అని చెప్పుకొని వచ్చాడు కదా. అయినా సరే మళ్ళీ ఇలాంటి ఇంట్రెస్టింగ్ పోస్టులు అయితే షేర్ చేస్తున్నాడు. తను ఏం చెప్పాలనుకుంటున్నాడో ఏమో కూడా ఫ్యాన్స్కి అయితే అర్థం కావట్లేదు, కన్ఫ్యూజ్ చేసేస్తున్నాడు, క్లారిటీగా తెలియటం లేదని అయితే కొంతమంది అయితే భావిస్తున్నారు. ఇలా వీళ్ళిద్దరైతే ఎవరికి వాళ్ళు పర్సనల్గా అయితే పోస్టులు షేర్ చేసుకుంటున్నా కానీ ఫ్యాన్స్ మాత్రం అల్లాడిపోతున్నారు, వీళ్ళిద్దరూ ఇంకా కలవాలి కలుసుకోవాలి అని చెప్పైతే. మరి మీకు వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి channel. Thank you for watching.